To A nine T V. Prakasam జిల్లా ఒంగోలు నగరంలో నూతనంగా ఏర్పాటు చేసిన ఎనర్జీ హార్వెస్ట్ సోలార్ షోరూమ్ ని టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు Ongole M L A Damacharla Janardhan Rao, S N Padu M L A B N Vijay Kumar, Ongole mayor Gangada సుజాతతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు మాట్లాడుతూ రాష్ట్రంలో మొదటిసారిగా ప్రవీణ్ కుమార్ ఆధ్వర్యంలో ఎనర్జీ హార్వెస్ట్ సోలార్ షోరూమ్ ని ప్రారంభించడం సంతోషంగా ఉందని, అతి తక్కువ ధరలో అందరికీ అందుబాటులో ఈ సోలార్ సిస్టమ్ దొరకడం ఎంతో సంతోషంగా ఉందని అన్నారు. ఈ సోలార్ సిస్టమ్ ని జిల్లాలోని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో విద్యుత్ శాఖ ఎస్సీ వెంకటేశ్వర్లతో పాటు పలువురు ఎనర్జీ హార్వెస్ట్ సోలార్ షోరూమ్ సిబ్బంది పాల్గొన్నారు.
Energy harvest మాకు వారీ డిస్ట్రిబ్యూషన్ వారీ, లూమినస్, అదాని, పహల్ వీటన్ని డిస్ట్రిబ్యూషన్ ఉన్నాయి. మేము లాస్ట్ ట్వెల్వ్ ఇయర్స్ నుంచి సోలార్ ఫీల్డ్లో లోకల్లో దాదాపు రెండు వందల ఇన్స్టాలేషన్స్ ఇవే కాకుండా
గవర్నమెంట్ కూడా ఇప్పుడు చేస్తుంది. గవర్నమెంట్కి ఎవరు సప్లై చేస్తుంది?
గవర్నమెంట్ టెన్ తీసుకుంటుంది యాక్చువల్లీ. పిఎం సూర్య గారు అయితే మేము ఆంధ్రాలో
మన స్టేట్లో కూడా ఫ్రెష్
పెట్టి చేసుకొచ్చి
నేను ముందులో మీ కంపెనీ పే చేస్తే డిపార్ట్మెంట్ పే మీరు సపోర్ట్ చేస్తే మేము థర్టీ ఇయర్స్ వారంటీనే ఉందమ్మా. మీ లైఫ్ లాంగ్ వస్తాయి ప్యానల్స్, లైఫ్ లాంగ్ ప్యానల్స్ వస్తాయి. వారంటీ ఏమో
ఇప్పుడు ఇది డే టైం ఇది స్టోర్ చేసి అవసరం అనుకుంటే టూ డేస్ ఉన్నా కూడా ఇన్వర్టర్ కరెంట్ ఎట్లా ఇన్వర్టర్.
అమ్మా, ఇటు తిరిగమ్మా.
చెక్కులు.
ఎవరైతే చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఈరోజు ప్రభుత్వం కూడా, రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రతి ముందు పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో ఎస్సీ ఎస్టీలు కానీ అట్లాంటి ఉండే బాగా పూర్గా ఉండే వాళ్ళందరికీ కూడా సోలారు వాళ్ళందరూ కూడా హౌసెస్ కూడా కనెక్షన్ ఇచ్చే విధంగా ముందుకు తీసుకెళ్లే పరిస్థితి ఈరోజు చేయటం జరుగుతూ ఉంది. కాబట్టే మన జిల్లాకు వచ్చాక నాయుడుపాలెన్ని మా సొంత ఊర్లోనే దాన్ని స్పెషల్ డ్రైవ్గా సోలార్ సిస్టమ్ మా దగ్గర కూడా పెట్టడం కూడా జరుగుతూ ఉంది. కాబట్టి సోలార్కు ఉండే ఇంపార్టెన్స్ ఏంటి అనేది కూడా ఈరోజు అందరం కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. ఈరోజు ఎక్కువ దగ్గర దగ్గర పదివేలు పదిహేను వేలు కరెంటు బిల్లు వచ్చి కట్టలేని పరిస్థితి వస్తా, ఇబ్బందులు వస్తా ఉండేదానికేమో మనం ఫెసిలిటీస్ వదులుకోలేము, ఏసీస్ కానీ ఇట్లాంటివన్నీ కూడా వదులుకోలేని పరిస్థితి. కాబట్టి హై పవర్ ఎప్పుడైతే పెరుగుతూ ఉందో మనం ప్రతి ఒక్కరం కూడా ఈ సోలార్ ఎనర్జీని కానీ ఉపయోగించుకున్నామంటే తప్పకుండా సక్సెస్ అవుతుందని చెప్పేసి కూడా మేము కూడా తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ అన్నింటిని కూడా ఎడ్యుకేట్ చేస్తూ ఉంది. దాంతో మన వాళ్ళంతా కూడా ఈరోజు మన ఒంగోలులో మంచి కంపెనీని ఈరోజు ఇక్కడ ఒంగోలులో పెట్టారు. దగ్గర దగ్గర పదకొండు స్టేషన్స్లో వీళ్ళు ఆల్రెడీ వీళ్ళ కంపెనీ ఉంది. ఇది పన్నెండోది మన ఒంగోలులో లాంచ్ చేశారు. కాబట్టి వాళ్ళకు కూడా మనస్ఫూర్తిగా నా బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నాం.
Thank you sir, thank you so much.
తప్పకుండా కూడా ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో సక్సెస్ అవుద్దని చెప్పి
ఇక్కడ నుంచి ఒంగోలు నుంచి స్టార్ట్ చేసి అంతే.
ఒంగోలు నుంచే స్టార్ట్ చేసి అంత ఎదిగారు. మన వాళ్ళకు కూడా మనస్ఫూర్తిగా వాళ్ళకి అభినందనలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా మనం కూడా సోలార్ దాంట్లో ఈరోజు ఇండస్ట్రీస్కి కానీ అదేవిధంగా కమర్షియల్స్కి కానీ ఈరోజు ఉండే అన్నిటికి కూడా ఈరోజు సోలారు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఈవెన్ ఎన్హెచ్ఈ కూడా ఇందాక అదే మన వాళ్ళు చెప్తున్నారు, ఎన్హెచ్.
ఎమ్మెల్యే పెద్దలు దామచర్ల జనార్దన్ గారు, మేయర్ గారు, అదేవిధంగా ఎస్సీ వెంకటేశ్వర్లు గారు, వీళ్ళందరూ వాళ్ళందరికీ నమస్కారం.
ఇప్పుడు సోలార్ ఎనర్జీ అనేది చాలా రాబోయే కాలంలో the most important energy source. Thermal power కానీ వేరే పవర్ చాలా పొల్యూషన్, దాని తర్వాత రిసోర్సెస్ ఉండవు, అంటే న్యాచురల్ రిసోర్సెస్ కోల్ కానీ ఏమైనా కానీ అయిపోతాయి. ఇది సోలార్ అనేది మనకి నేచర్ ఇచ్చిన గిఫ్ట్ సోలార్. అందుకని సోలార్ ఎనర్జీ ప్రోత్సహించడం చాలా ముఖ్యం. It's the most sustainable energy source solar, wind. ఒకటి ఏంటిదంటే ఇంతకుముందు సోలార్ ఎనర్జీ ఎందుకు పికప్ కాలేదంటే దాని కాస్ట్ ఎఫెక్టివ్గా లేదు టెన్ ఇయర్స్ బ్యాక్.
ఎస్, కరెక్ట్.
ఇప్పుడు ఏంటంటే బాగా టెక్నాలజీ పెరిగిన పెరిగిన తర్వాత ఈ సోలార్ ప్యానల్ ప్యానెల్స్ అన్ని బాగా కాస్ట్ రిడక్షన్ అయిపోయిన తర్వాత వాళ్ళు కూడా
ఇండియాలోనే తయారవుతుంది. అంతకుముందు ఇంపోర్ట్ చేసుకున్న వాళ్ళు, ఇప్పుడు ఇండియాలోనే తయారవుతుంది.
అంతకుముందు జర్మనీ గిర్మనీ నుంచి తీసుకొని వచ్చేవాళ్ళు. ఇప్పుడు ఇప్పుడు గవర్నమెంట్స్ బాగా ఎంకరేజ్ చేస్తూ ఉన్నాయి. అందుకని అది కూడా ఇప్పుడు కాంపిటేటివ్ ప్రైసింగ్ అయిపోయింది. ప్లస్ ఎన్వైర్న్మెంటల్ పొల్యూషన్ ఉన్నది కాబట్టి ఇది రాబోయే ఫ్యూచరిస్టిక్ జనరేషన్స్కి solar energy one of the prime resources. ఇందాక ఎమ్మెల్యే గారు జనార్దన్ గారు చెప్పినట్టు చిన్న చిన్న పూర్ ఫ్యామిలీస్ కూడా ఇప్పుడు రాబోయే కాలంలో చాలా ఎఫెక్టివ్. ఎందుకంటే ఇంటి మీద ఒక సోలార్ ప్యానెల్ పెడితే మన పవర్ రెడ్యూస్ అవుతా అవుతుంది. దాని తర్వాత ఇంటి వరకు హీటర్స్కి హీటర్స్కి అన్నిటికీ పనికొచ్చే సూచనలు కనపడతా ఉన్నాయి. గవర్నమెంట్ కూడా, తెలుగుదేశం గవర్నమెంట్ కూడా దీన్ని బాగా ప్రోత్సహిస్తూ ఉంది. రాబోయే కాలంలో సోలార్ ఎనర్జీ ఇంకా ఇంక్రీజ్ అవుతుంది. ఈ కొత్త కంపెనీకి వాళ్ళ పార్ట్నర్స్కి, ఓనర్స్ అందరికీ కంగ్రాచులేషన్ చెప్తూ బెస్ట్ విషెస్ చెప్తూ.
ఈ వారి ఎనర్జీ హార్వెస్ట్ షోరూమ్ ఓపెనింగ్కి విచ్చేసిన పాత్రికేయ మిత్రులందరికీ, మన గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు దామచర్ల జనార్దన్ గారికి, సంతనూతలపాడు ఎమ్మెల్యే గారైన విజయ్ కుమార్ గారికి, అండ్ మన మేయర్ గారు గంగాడ సుజాత గారికి, అండ్ ఎస్సీ గారు, అండ్ టౌన్ ఏడీ గారు కట్ట వెంకటేశ్వర్లు గారు వెంకటేశ్వర్లు గారికి, నన్ను పాండురంగారావు గారికి, మీరందరికీ ధన్యవాదాలండి. మీరందరూ విచ్చేసి ఈ సోలార్ షోరూమ్ని మీరు మీ భుజస్కంధాల మీద తీసుకెళ్లాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే సోలార్ అనేది ప్రతి ఇంటికి ఇప్పుడు అవసరమైన వస్తువు అండి. మీ ఇంట్లో ఫ్రిడ్జ్ ఎలా ఉంటుందో, ఏసీ ఎలా ఉంటుందో, వాటి కరెంట్ బిల్ కూడా అట్లాగే ఉంటుంది. కరెంటు బిల్లుకి సపోర్ట్గా మీరు కరెంటు బిల్ అసలు లైఫ్ లాంగ్ కట్టకుండా చేయగలిగిన ఏకైక వస్తువు సోలారేనండి. ఏకైక వస్తువు సోలారు. మీరు ఆ సోలార్ ఎట్లా ఉపయోగపడుతుందంటే దీంట్లో ఆన్ గ్రిడ్, ఆఫ్ గ్రిడ్ అని రెండు ఉంటాయండి. దీనికి అసలు బ్యాటరీలు ఉంటాయి, మెయింటెనెన్స్ ఉంటుంది అని కంగారు పడాల్సిన నెసెసిటీ లేదు. ప్యానల్ని క్లీన్ చేసుకుంటే, అద్దం తుడుచుకున్నట్టు అద్దాన్ని తుడుచుకుంటే చాలు, అవి లైఫ్ లాంగ్. అంటే మనకి ఇరవై ఐదేళ్ళు మన జనరేషన్ అంతా కూడా వచ్చేలాగా ఇరవై ఐదేళ్ళు ఒకళ్ళు ఇంటికి ఇల్లు కట్టుకుంటారు, కోటి రూపాయలు పెట్టి ఇల్లు కట్టుకుంటారు. ఒక ఐదు లక్షలు కనుక సోలార్కి పెట్టుకుంటే వాళ్ళకి లైఫ్ లాంగ్ ఆ ఇంట్లో వాడే ప్రతి వస్తువుకి, ఏ వస్తువుకైనా ఇంకా లైఫ్ లాంగ్ కరెంట్ బిల్ రాదండి. వాళ్ళు పెట్టుకున్న ప్రతి వస్తువు మీద డిప్రిషియేషన్ ఉంటుంది. కానీ లైఫ్ లాంగ్ ఇది వాడుకుంటే ఎన్ని వీళ్ళు పెట్టిన పెట్టుబడికి ఐదు రెట్లు, వీళ్ళు రెండు లక్షలు పెడితే పది లక్షల కరెంటు బిల్ రూపంలో వాళ్ళకి వెనక్కి వస్తుంది. ఫ్యాక్టరీస్ అన్నీ కూడా, కాలేజెస్, ఫ్యాక్టరీస్, హాస్పిటల్స్, ఈ లోకల్ మేము చందమామపల్లి hospital, next gen international school, ఈ మధ్య బిఎంఆర్ ఆభరణం, ఇలాగా నెంబర్ ఆఫ్ ఇక్కడ మీకు కనిపించే వాటిలో పైన ఇన్స్టాల్ చేసిన ఒకసారి సోలార్ ప్యానల్ చూస్తే ఓకే వీళ్ళే పెట్టారు. మాకు బాపూజీ కాంప్లెక్స్లో ఆఫీస్ ఉందండి, బళ్ళమెట్లో గోడౌన్ ఉందండి, స్టోర్ చేయడానికి మాకు రెండు ప్లేసెస్ ఉన్నాయి. అవి కాకుండా వాళ్ళ షోరూమ్ కూడా ఓపెన్ చేస్తాం. ఇది కాకుండా మాకు వైజాగ్, రాజమండ్రి, భీమవరం, ఏలూరు, విజయవాడ, గుంటూరు, ఒంగోలు, ఒంగోలు ఎనిమిదేళ్ల నుంచి, ఎనిమిది పదేళ్ల నుంచి మనం ఇక్కడ ఉన్నామండి ఆఫీస్లో. అండ్ నెల్లూరు, తిరుపతి, కర్నూలు, మహబూబ్ నగర్, హైదరాబాద్, వరంగల్, మంచిర్యాల, వీటన్ని చోట్ల కూడా మన బ్రాంచెస్ ఉన్నాయండి. వీళ్ళకి ఎవరికి అయితే ఈ సోలార్ పెట్టుకుంటారో అది మా త్రూ పెట్టుకోండి, వేరే వాళ్ళ త్రూ పెట్టుకోండి. మాతో పెట్టుకుంటే మేము మంచి సిస్టమే ఇస్తాం. వేరే వాళ్ళ త్రూ ఏదైనా ప్రాబ్లం వచ్చి వాళ్ళు సర్వీస్ ఇవ్వకపోతే ఆ సర్వీస్ మేము ఇస్తామండి. మీరు అందరూ సపోర్ట్ చేయాలి, అందరూ సోలార్ పెట్టించుకోవాలి. వీటన్నిటికీ కూడా నేషనలైజ్డ్ బ్యాంకులు ఏడు, మేము బజాజ్ ఫైనాన్స్, ఎకోఫై ఇలాంటి సంస్థలతో కూడా మేము టైఅప్ అయి ఉన్నాము. మా దగ్గర వారి, లుమినస్, అదాని, పహల్ అన్ని కంపెనీలవి కూడా మా దగ్గర డిస్ట్రిబ్యూషన్స్ కూడా ఉన్నాయండి. ఇది వారి వాళ్ళకి exclusive showroom. Thank you so much అండి, మీరు అందరూ వచ్చినందుకు thank you so much. Okay.